సెక్టర్ ఆఫీసర్స్, డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్ బాధ్యులు సమన్వయంతో ఎన్నికల విధులు నిర్వర్తించాలని అదనపు కలెక్టర్ పూజారి గౌతమి ఆదేశించారు. జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో సిరిసిల్ల ఈఆర్ఓ పరిధిలోని సెక్టర్ ఆఫీసర్స్, డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్ బాధ్యులకు ఈ నెల పన్నెండో తేదీన ఈవీఎంల డిస్ట్రిబ్యూషన్, ఈ నెల పదమూడో తేదీన రిసెప్షన్ సెంటర్ల వద్ద నిర్వర్తించాల్సిన బాధ్యతలపై గురువారం శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ పూజారి గౌతమి మాట్లాడుతూ అందరూ కలిసి టీం వర్క్ చేసి ఎన్నికల విధులను విజయవంతంగా పూర్తి చేయాలని పిలుపునిచ్చారు. సిరిసిల్ల ఈఆర్ఓలో మొత్తం ముప్పై సెక్టార్లు ఏర్పాటు చేశామని, రిజర్వ్ సిబ్బంది ఉంటారని తెలిపారు. ఈ నెల పన్నెండో తేదీన ఈవీఎంల డిస్ట్రిబ్యూషన్ మధ్యాహ్నంలోగా పూర్తి చేసేలా అన్ని చర్యలు తీసుకున్నామని వివరించారు. ఆయా సిబ్బంది తమకు కేటాయించిన వాహనంలోనే పోలింగ్ కేంద్రాలకు వెళ్లాలని స్పష్టం చేశారు. పదమూడో తేదీన రిసెప్షన్ సెంటర్ల వద్ద తగిన ఏర్పాట్లు చేశామని వివరించారు. సెక్టర్ ఆఫీసర్స్ తమ పరిధిలోని పీఓలు ఇవ్వాల్సిన పత్రాలన్నీ తీసుకుని రిసెప్షన్ సెంటర్లో అప్పగించాలని సూచించారు. రిసెప్షన్ సెంటర్ బాధ్యులు అన్ని పత్రాలు జాగ్రత్తగా చూసుకుని తీసుకోవాలని ఆదేశించారు. అనంతరం ఉద్యోగుల సందేహాలను నివృత్తి చేశారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సమావేశంలో Sircilla R D O Ramesh, master trainer Mahender Reddy తదితరులు పాల్గొన్నారు.